సిద్దిపేట జిల్లా చేర్యాల మండల కేంద్రంలో పంద్రాగస్టు వేడుకలు ఘనంగా నిర్వహించారు అధికారులు, ప్రజాప్రతినిధులు. ఈ సందర్భంగా మున్సిపల్ కార్యాలయం వద్ద కమిషనర్ సిహెచ్ నాగేందర్, శివాలయం వద్ద ఆర్యవైశ్య సంఘం, chamber of commerce, rice millers association, కిరాణా వర్తక సంఘం నాయకులతో పాటు పోలీస్ స్టేషన్లో సిఐఎల్ శ్రీను జాతీయ జెండాను ఆవిష్కరించి శుభాకాంక్షలు తెలిపారు. అదేవిధంగా కోర్టు ప్రాంగణంలో బార్ అధ్యక్షులు ఆరెల్ల వీరమల్లయ్య ఆధ్వర్యంలో Milind Kantle, principal senior civil judge, జాతీయ జెండా ఆవిష్కరించి శుభాకాంక్షలు తెలిపారు. వ్యవసాయ మార్కెట్ ప్రాంగణంలో మార్కెట్ కార్యదర్శి ఏ రవికుమార్, తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ దిలీప్ నాయక్లు జాతీయ జెండా ఆవిష్కరించి పంద్రాగస్టు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ M L C Nagapuri Rajalingam, Congress, B R S party నాయకులు పలువురు ఉన్నారు.
స్వతంత్ర దినోత్సవ సందర్భంగా వైశ్యభవన్ నందు రైస్ మిల్లర్స్ అందరూ కలిసి ఏకధాటిగా జెండా ఆవిష్కరణ జరపబడింది. కాబట్టి వారందరికీ, వచ్చేసిన రాజకీయ రాజకీయ నాయకులకు, ప్రముఖులకు, మిత్రులకు, నా యొక్క రైస్ మిల్లర్లకు అందరికీ కృతజ్ఞతాభివందనాలు. జై హింద్.
డెబ్బై తొమ్మిదవ భారత స్వాతంత్ర దినోత్సవం సందర్భ సందర్భంగా చేర్యాల ప్ర- ప్రజలందరికీ, మా సిబ్బంది అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ స్వాతంత్ర దినం మనందరికీ తెలుసు. ఎంతోమంది యోధులు స్వాతంత్రం కోసం ప్రాణాలను అర్పించి ఆనాడు స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొని చేయటం వల్ల మనకు స్వాతంత్రం లభించింది. ఆ స్వాతంత్ర ఫలాలను ప్రజలందరూ స్వేచ్ఛగా ఉపయోగించుకునే విధంగా, స్వేచ్ఛ స్వాతంత్రాలతో జీవించే విధంగా పోలీస్ శాఖ వైపు నుంచి మేము తీసుకున్న అన్ని చర్యలు కూడా ప్రజల యొక్క స్వాతంత్రాన్ని కాపాడటంలో ఈ మళ్ళీ అదే విధంగా కంటిన్యూ చేయడానికి మరొకసారి ఈ సందర్భంగా అందరం శపథం తీసుకొని ప్రజల స్వేచ్ఛ స్వాతంత్రాలను కాపాడేందుకు కృషి చేస్తామని తెలియజేస్తున్నాం.
జై భారత్ మాత. డెబ్బై తొమ్మిదవ సంవత్సర స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, చేర్యాల పట్టణ ఆర్యవైశ్య మహాసభ తరఫున మా ఘనంగా నిర్వహించుకున్నటువంటి స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రత్యేకంగా మన కబంధాస్తాల బ్రిటిష్ వారి నుంచి కబంధాస్తాల నుంచి స్వతంత్రం సాధించుకొని ఇప్పటికి కూడా ముందంజలో ఉన్నటువంటి మన భారతదేశాన్ని ఇంకా ముందు ముందుకు వెళ్ళాలని ఆకాంక్షిస్తూ, మరి ఒక్కసారి చేర్యాల పట్టణ వైశ్య సంఘ ప్రజలందరికీ గణతంత్ర స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జై.
డెబ్బై తొమ్మిదవ భారత స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా రైతు సోదరులందరికీ, చేర్యాల పట్టణ ప్రజ ప్రజలకు మరియు ప్రజాప్రతినిధులకు, అధికారులకు, ఇక్కడ హాజరైన ప్రతి ఒక్కరికి పేరు పేరున శుభాకాంక్షలు.
ఈరోజు డెబ్బై ఎనిమిది డెబ్బై తొమ్మిదో స్వతంత్ర దినోత్సవం సందర్భంగా చేర్యాల మండల ప్రజలు, అదేవిధంగా రాజకీయ నాయకులకి, అదేవిధంగా ప్రెస్ మిత్రులకి అందరికీ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మన మండలంలోని తహసీల్దార్ కార్యాలయంలో స్వతంత్ర దినోత్సవ వేడుకలకు ముఖ్య అతిథిగా హాజరైన రాజలింగం గారికి, అదేవిధంగా వివిధ ప్రజాప్రతినిధులు, అదేవిధంగా ప్రెస్ మిత్రులందరికీ నా యొక్క నమస్కారాలు. ఈరోజు స్వతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది.
ఈరోజు చేర్యాల పట్టణంలో కిరాణా వర్తక సంఘం తరపున పదిహేనవ ఆగస్టు సందర్భంగా డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని స్థానిక వైశ్యభవనం ప్రాంగణంలో ఘనంగా జరుపుకోవడం జరిగింది. మన స్వాతంత్ర దినోత్సవము ఎందుకంటే బ్రిటిషు కబంధ హస్తాల నుండి, తెల్లదొరల నుండి మహాత్మా గాంధీ గారు వాళ్ళని తరిమికొట్టి శాంతియుతంగా మన స్వాతంత్రాన్ని సాధించిండు. దానికి ప్రతీకగా మనము ప్రతి సంవత్సరం పదిహేను ఆగస్టు స్వాతంత్ర దినం జరుపుకుంటాము. కాబట్టి అందరూ మన దేశ సేవకై, భారతమాత సేవకై అంకిత భావంతో సనాతన ధర్మాన్ని కాపాడి ముందుకు పోవాలని ఆకాంక్షిస్తూ అందరికీ పేరు పేరున డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు.
మిత్రులకు నమస్కారం. ఈరోజు చరిత్రాత్మక చేర్యాల పట్టణంలో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం భారతదేశానికి.
ఈరోజు డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర గణతంత్ర సందర్భంగా మన తెలంగాణ ప్రజలందరికీ, ముఖ్యంగా ఇక్కడికి వచ్చిన పాత్రికేయులకు నా హృదయపూర్వక నమస్కారాలు.